ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. విశాఖపట్నంలో నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగనున్న సీఐఐ భాగస్వామి సదస్సుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృశ్యమాధ్యమ సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆస్ట్రేలియా పారిశ్రామికవేత్తలను ఆహ్వానించినట్లు మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో గైనిక్, జనరల్ మెడిసిన్, ఇతర స్పెషాలిటీ కోర్సుల్లో అదనంగా నూట ఆరు పీజీ సీట్ల భర్తీకి జాతీయ వైద్య కమిషన్ ఆమోదం తెలిపింది. పోలీసు అమరవీరుల సంస్మరణ దినాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వెల్లడించారు. ఇక వార్తల వివరాలు. విశాఖపట్నంలో నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగనున్న సీఐఐ భాగస్వామి సదస్సుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృశ్యమాధ్యమ సమావేశం నిర్వహించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన ఈ సమావేశంలో రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, పరిశ్రమల శాఖ, ఆర్థికాభివృద్ధి సంస్థ ఉన్నతాధికారులు హాజరయ్యారు. సీఐఐ భాగస్వామి సదస్సుకు కేంద్ర మంత్రులు, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఆహ్వానించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా సూచించారు. కేవలం రాష్ట్రానికి పెట్టుబడుల కోసమే కాకుండా జ్ఞాన భాగస్వామ్యం, లాజిస్టిక్స్ టెక్నాలజీ వంటి రంగాల్లో విధానాలపై ఉన్నతస్థాయి చర్చలకు సదస్సు వేదిక కానుందని ఆయన పేర్కొన్నారు. ప్రపంచంలో వస్తున్న మార్పులను అందిపుచ్చుకుని అవకాశాలు సృష్టించేందుకు ఉపయోగపడేలా సదస్సు నిర్వహణ ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలోని సిడ్నీలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన Australia India C E O forum director Jodi మెక్కేతో ఈరోజు సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఉన్న అపార అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆస్ట్రేలియా పారిశ్రామికవేత్తలను ఆహ్వానించినట్లు మంత్రి లోకేష్ తెలిపారు. పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుతున్న ఆంధ్రప్రదేశ్ను తమ స్టేట్ ఎంగేజ్మెంట్ అజెండాలో చేర్చాలని లోకేష్ ఫోరంను కోరారు. అనంతరం జరిగిన ప్రవాసాంధ్రుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ,
అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కలిసికట్టుగా ముందలు తీసుకెళ్లాలి. గత పదహారు నెలలు చూస్తే ఏ రాష్ట్రానికి రాని విధంగా పది లక్షల కోట్ల పెట్టుబడి ఒక్క ఆంధ్ర రాష్ట్రానికే సొంతమైంది. అభివృద్ధి వికేంద్రీకరణ అనేది కూటమి ప్రభుత్వ నినాదం. అందుకే అనంతపూర్ను ఒక ఆటోమోటివ్ హబ్గా, అదేవిధంగా చిత్తూరు కడపకు వచ్చేగల పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా, కృష్ణా గుంటూరుని ఏకంగా క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీగా, ఉభయ గోదావరి జిల్లాలు ఆక్వాలో ఆల్రెడీ నంబర్ వన్, వాళ్ళని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించి అక్కడ కూడా డిఫెన్స్ పరిశ్రమలు తీసుకురావాలని కష్టపడుతున్నాం.
ధర్తీ ఆబా జనభాగీదారీ అభియాన్లో ఉత్తమ పనితీరు కనబర్చి జిల్లా అవార్డును అందుకున్న అల్లూరి సీతారామరాజు జిల్లా పరిపాలనా భాగస్వాములను రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ ఎస్ నజీర్ అభినందించారు. ఇతర గిరిజన జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లాను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. అంకితభావం, సమిష్టి కృషితో ఈ విజయాన్ని సాధ్యం చేసిన జిల్లా యంత్రాంగం, భాగస్వామ్యులందరికీ హృదయపూర్వక అభినందనలు అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు, ప్రతి గ్రామానికి రక్షిత నీటి భద్రత లక్ష్యంగా జలజీవన్ మిషన్ పనులు రాష్ట్రంలో నిర్వహిస్తున్నట్లు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ పథకం విస్తరణలో భాగంగా ఏడాదిలో ఐదు జిల్లాల్లో ఏడు వేల తొమ్మిది వందల పది కోట్ల రూపాయల పనులను ప్రారంభించామని, ఇవి పూర్తయితే కోటి మంది దాహార్తి తీరుతుందని పేర్కొంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ల అభ్యర్థనతో జలజీవన్ మిషన్ నిర్దేశిత గడువును కేంద్రం నాలుగేళ్లు పొడిగించినట్లు తెలిపింది. రోజుకు ప్రతి వ్యక్తికి యాభై ఐదు లీటర్ల రక్షిత తాగునీరు అందించాలనే లక్ష్య సాధన దిశగా పనులు సాగుతున్నట్లు మంత్రిత్వ శాఖ వివరించింది. పోలీసు అమరవీరుల సంస్మరణ దినాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఏపీఎస్పీ బెటాలియన్ ప్రాంగణంలో పోలీసు సంస్మరణ దినాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, హోంమంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథులుగా హాజరవుతారని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జిల్లాల్లో పోలీసు ఆయుధాల ప్రదర్శన, పోలీసు అమరవీరుల కుటుంబాలకు పరామర్శ తదితర కార్యక్రమాలను చేపడుతున్నట్లు చెప్పారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు కళాశాలలు, పాఠశాలల విద్యార్థులకు, పోలీసు సిబ్బందికి వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహిస్తామని వెల్లడించారు. వైద్య శిబిరాలు, మారథాన్లు, కొవ్వొత్తుల ర్యాలీలు తదితర కార్యక్రమాలను చేపట్టనున్నట్లు వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం ఏర్పాటుకు సంబంధించిన సోలార్ ప్యానెల్స్, ఇతర పరికరాలపై జీఎస్టీ తగ్గింపు వల్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పీఎం సూర్యఘర్ పథకం ఏర్పాటు చేసుకునే వారికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రాయితీ అందిస్తోందని, ఇప్పుడు జీఎస్టీ కూడా పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గించడంతో ప్రజలకు మరింత ప్రయోజనం కలుగుతుందని ప్రకాశం జిల్లా నెడ్క్యాప్ నోడల్ అధికారి పి కాశీ విశ్వేశ్వరరావు తెలిపారు. జీఎస్టీలో రెండు పాయింట్ సున్నాలో ధరలు తగ్గడంతో ప్రజలు పీఎం సూర్యఘర్ యూనిట్ల ఏర్పాటుకు ముందుకు వస్తున్నారని ఆయన ఆకాశవాణికి తెలుపుతూ,
సోలారు, విండు ఇలాంటి దాని మీద రాష్ట్ర ప్రభుత్వము అండ్ కేంద్ర ప్రభుత్వాలు జీఎస్టీని ట్వెల్వ్ పర్సెంటేజ్ దాన్ని ఫైవ్ పర్సెంటేజ్ తగ్గించారు. అలాగే పిఎం సూర్య గారి ద్వారా మన రూఫ్ టాప్ పైన ఏమైనా సోలార్ ప్యానల్స్ కానీ ఇన్స్టాల్ చేసుకుంటే వన్ కిలో వాట్కి సిక్స్టీ థౌసండ్ అయ్యేది అంతకుముందు. ఇప్పుడు ఈ జీఎస్టీ సెవెన్ పర్సెంట్ తగ్గడం వల్ల మీకు ఒక నాలుగు వేలు ఆదా అవుతుందండి. అదేవిధంగా పిఎం సూర్య గారి పోర్టల్ రిజిస్టర్ చేసుకొని మీ రూఫ్ టాప్ కానీ ఇన్స్టాల్ చేసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ ఫైనాన్స్ అసిస్టెన్స్ అని సిఎఫ్ఏ అని మీకు around one kilowatt thirty thousand, two kilowatt sixty thousand, three kilowatts ఆ పైన సెవెంటీ ఎయిట్ థౌసండ్ వస్తుందండి.
ప్రభుత్వ వైద్య కళాశాలల్లో గైనిక్, జనరల్ మెడిసిన్, ఇతర స్పెషాలిటీ కోర్సుల్లో అదనంగా నూట ఆరు పీజీ సీట్ల భర్తీకి జాతీయ వైద్య కమిషన్ ఆమోదం తెలిపిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ ఒక ప్రకటనలో తెలిపారు. కొత్త వైద్య కళాశాలల్లో నంద్యాల, రాజమహేంద్రవరం కళాశాలలకు పదహారు చొప్పున, మచిలీపట్నం, విజయనగరం కళాశాలలకు పన్నెండు చొప్పున, ఏలూరు కళాశాలకు నాలుగు సీట్లు కొత్తగా వచ్చాయని వెల్లడించారు. పాత వైద్య కళాశాలల్లో అనంతపురానికి పదిహేను, శ్రీకాకుళం ఎనిమిది, కడప ఏడు, కర్నూలు నాలుగు, గుంటూరు వైద్య కళాశాలలో రేడియాలజీ, విశాఖలోని ఆంధ్ర మెడికల్ కళాశాలలో ఎమర్జెన్సీ మెడిసిన్, పీడియాట్రిక్స్లో నాలుగు చొప్పున అదనపు సీట్లు వచ్చాయని వివరించారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడంపై తిరుపతి జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రైతులు కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. రైతులు కొనుగోలు చేసే పనిముట్లు, ఇతర సామాగ్రిపై జీరో శాతం జీఎస్టీని తీసుకొచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలం పూడి గ్రామానికి చెందిన జలగం శ్యాంసుందర్ అనే రైతు ధన్యవాదాలు తెలుపుతున్నారు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తమకు ఎంతగానో ఊరటనిస్తుందని తెలియజేస్తూ,
ఈ రోజున జిఎస్టి తగ్గడం వల్ల ముందుగా మనం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉంటాం ఎప్పుడు కూడా సరే. ఎందుకంటే ఇంతకు ముందు రకరకాలుగా జిఎస్టీలు ఉండేటివి. ఈ రోజున మనకు రైతాంగం పరంగా ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, విత్తనాలు కానీ, ఈ రవాణా వ్యవస్థ పూర్తిగా ఏదైతే జిఎస్టీతో ఇంక్లూడ్ అయి ఉంటుందో వాటిని అన్నింటినీ కూడా మనం తగ్గించుకున్నాం. కాబట్టి వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చేయాల్సింది కాకుండా ఇంకా అంతకు మించి చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు.
వాతావరణం. దక్షిణ అండమాన్ సముద్రం, దానిని ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈ రోజు నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విశాఖపట్నంలో నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగనున్న సీఐఐ భాగస్వామి సదస్సుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృశ్యమాధ్యమ సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆస్ట్రేలియా పారిశ్రామికవేత్తలను ఆహ్వానించినట్లు మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో గైనిక్, జనరల్ మెడిసిన్, ఇతర స్పెషాలిటీ కోర్సుల్లో అదనంగా నూట ఆరు పీజీ సీట్ల భర్తీకి జాతీయ వైద్య కమిషన్ ఆమోదం తెలిపింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.